బ్రాహ్మణుడు అడుక్కోవడానికి రాజభవనానికి వచ్చాడు. అంత దూరం నుంచే అతన్ని చూసి రాజకుమార్తె వాణ్ణి గెంటేయండి, గెంటేయండి అని కేకలు వేస్తూ లోపలికి పారిపోయింది. రాజు ఆ బ్రాహ్మణుడితో, అయ్యా, మీకు మంత్రాలు తెలుసా? మా అమ్మాయిని చాలా కాలంగా పట్టి పీడిస్తున్న బ్రహ్మరాక్షసిని వదిలించగలరా అని అడిగాడు. బ్రాహ్మణుడు రాజకుమార్తెకు పట్టిన బ్రహ్మరాక్షసిని వదిలించాడు. రాజు అతనికి తన కుమార్తెను ఇచ్చి పెళ్లి చేద్దామనుకున్నాడు. కానీ అదే సమయంలో సన్యాసి వచ్చి, రాజా, నీ కుమార్తెను నాకిచ్చి పెళ్లి చేసి నీ తర్వాత రాజ్యానికి నేను రాజు అవుతానని చెప్పు అన్నాడు. రాజు తన కుమార్తెను సన్యాసికి ఇచ్చి పెళ్లి చేశాడు. ఆమెకు పట్టిన బ్రహ్మరాక్షసిని వదిలించిన బ్రాహ్మణుడికి 1,00,000 వరహాలు ఇచ్చి సత్కరించి పంపాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, రాజు అంత అన్యాయం ఎందుకు చేశాడు? తాను చాటింపు వేయించిన ప్రకారం ఆ బ్రాహ్మణుడికి ఇవ్వకుండా తన కుమార్తెను సన్యాసికిచ్చి ఎందుకు పెళ్లి చేశాడు? సన్యాసి తనను శపిస్తాడని భయపడ్డాడా? లేక అడుక్కునేవాణ్ణి అల్లుడిగా చేసుకోవడం కంటే సన్యాసిని అల్లుడుగా చేసుకోవడం మంచిదని అనుకున్నాడా? ఈ సందేహాలకి సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజు చాటింపు వేయించినప్పుడు రాజకుమార్తెకు బ్రహ్మరాక్షసి పట్టినట్టు ఎవరికీ తెలియదు. అయినా రాజు బ్రాహ్మణుడికి తన కుమార్తెను ఇచ్చి పెళ్లి చేసి ఉండేవాడే. కానీ సన్యాసి వచ్చి రాజు ప్రకటించిన బహుమానం తనకు చెందాలని అనగానే అతని అర్హత రాజు గ్రహించాడు. రాజకుమార్తెకు వైద్యం చేసిన వాడు పెళ్లి చేసుకోవడానికి అతను రాలేదు, అడుక్కోవడానికి వచ్చాడు. రాజకుమార్తె అతను అడిగినది ఇచ్చి ఉంటే అతను తన దారిని తాను వెళ్ళిపోయేవాడు. సన్యాసి అలా కాదు. రాజకుమార్తెకు బ్రహ్మరాక్షసి పట్టిన విషయం చెప్పడమే కాకుండా ఏ మనిషి దాన్ని వదలగొట్టగలడో సూచించడమే కాకుండా రాజకుమార్తె బాగుపడగానే ఆమెను పెళ్లి చేసుకోవడానికి ఒక సంవత్సరమంతా ఎదురుచూశాడు. రాజకుమార్తె మామూలు మనిషి కావడానికి పూర్తిగా సన్యాసే కారణం. మంత్రాలు తెలిసిన బ్రాహ్మణుడు కేవలం సహాయం చేసినవాడు మాత్రమే అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడి శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tune.